ముంబై అలాగే ఢిల్లీ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో కనుక మనం చూసినట్టయితే ఢిల్లీ జట్టు పది పరుగుల తేడాతో గెలుపొందింది. ఇక మ్యాచ్ గెలిచిన తర్వాత రిషబ్ పంత్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, రెండు వందల యాభై పరుగుల స్కోరు మాకు ఎప్పుడూ కూడా ఆనందాన్ని ఇస్తూ ఉంటుంది. అయితే ఒక్కొక్కసారి అది ప్రత్యర్థి జట్టు చేయకుండా ఆపడం కూడా చాలా కష్టతరంగా మారుతుంది. నేను వికెట్ కీపర్గా ఎంతో గొప్పగా రాణించగలను, కానీ మరొక వైపు బౌలర్స్ కూడా కాన్ఫిడెంట్గా ఉంటే తప్ప ఏది సాధ్యపడదు. అయితే ఈరోజు జస్ప్రీత్ బుమ్రా లాంటి వరల్డ్ క్లాస్ బౌలర్ సైతం మా ప్ర-, మా జట్టులో ఒకే ఒక వికెట్ తీయగలిగాడు. దీని వెనకాల మేము కొన్ని వ్యూహాలను రచించుకున్నాం. అయితే జస్ప్రీత్ బుమ్రా బౌలింగ్ స్టైల్ గురించి, తను వేసే బంతుల గురించి దాదాపుగా మేమందరం ఎక్స్పీరియన్స్ అయిపోయాము. కానీ మార్క్ ఫ్రేజర్ మాత్రం తను ఒక యువ ఆటగాడు, ఇప్పుడిప్పుడే ఐపీఎల్లో అడుగులు వేస్తున్నాడు. అటువంటి ఆటగాడు భయం లేకుండా, బెరుకు లేకుండా ఆడతాడు కాబట్టే జస్ప్రీత్ బుమ్రా బౌలింగ్ తనకి ఇంకా వంట పట్టలేదు. తన, తన స్టైల్లో తను ఆడుతున్నాడు కాబట్టే బహుశా అన్ని పరుగులు రాబట్టగలిగాడు. అంతేకాకుండా ఈరోజు పిచ్ కూడా చాలా బాగుంది. ఇక మెక్ మెక్గార్క్ ఫ్రెజర్ చేసిన బ్యాటింగ్ చాలా అంటే చాలా అద్భుతం. మేము ఒకటే చెప్పాలనుకుంటున్నాం, రోజు రోజుకి గేమ్ని చాలా అద్భుతంగా ముందుకు తీసుకువెళ్తున్నాం. ప్లే ఆఫ్ అవకాశాన్ని మాకు మేమే మెరుగుపరుచుకుంటున్నాం. కానీ ఈ విషయంలో నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను, ఈ గెలుపు ఈ రోజుతోనే అయిపోయింది. వచ్చే మ్యాచ్లో గెలుపు ఓటములో మమ్మల్ని ఏ రకంగానూ ప్రభావితం చేయకూడదు. అలా చేయటం వల్ల మాకు ఎక్కువగా నష్టమే కలుగుతుంది అంటూ చెప్పుకొచ్చాడు.